ఫ్యామిలీతోనే ఆటలా, ఇక వేట మొదలెడతా అంటూ వార్నింగ్ ఇచ్చారు మంత్రి గుమ్మడి సంధ్యారాణి. తన కుటుంబంపై వేసిన నిందలు, టార్గెట్ చేస్తూ చేసిన ఆరోపణలపై ఘాటుగా కౌంటర్ ఇచ్చారు. తన జోలికొచ్చిన వాళ్లకు ఒక్కొక్కళ్లకు ఇచ్చి పడేస్తానంటూ హెచ్చరించారు ఆమె.
రాజకీయంగా తనను ఎదుర్కోలేని వాళ్లే తన కుటుంబం జోలికి వస్తున్నారని మండిపడ్డారు గుమ్మడి సంధ్యారాణి. అసలు ఇలాంటి వాళ్లు మనుషులేనా అంటూ ఫైర్ అయ్యారు. మీకు దమ్ముంటే నేరుగా నాతోనే పెట్టుకోండి, అంతేగాని కుటుంబం జోలికి వస్తారా అంటూ ఫైర్ అయ్యారామె.
మీకు చేతనైతే, చేవుంటే, ధైర్యం ఉంటే, దమ్ముంటే, మీ ఒంట్లో ప్రవహించింది నిజమైన మీ తల్లి తండ్రి ఇచ్చిన రక్తమైతే రండి నా మీదకి. నా బిడ్డ మీదకి వెళ్తారా? సిగ్గుందా మీకు? అన్నం తింటారా నోటికి? బుద్ధి జ్ఞానం ఉండొద్దు. నేను ఎవరి ఇంటి మీదకైనా ఎప్పుడైనా వెళ్ళానా? ఎవరి బిడ్డతో మీదైనా మాట్లాడానా? ఈ రోజు కూడా చెప్తున్నాను, మీ బిడ్డలు ఎవరైనా తప్పు చేసినా, మీ ఇంట్లో వాళ్ళు ఎవరు తప్పు చేశారో నేను కామెంట్ చేయను కూడా, ఇక మీదట కూడా, ఎందుకంటే నాకు ఆ సభ్యత ఉంది.
మంత్రి సంధ్యారాణి చుట్టూ కొన్ని రోజులు వార్తలు కోడై కూశాయి. మంత్రి పిఏ సహా ఆమె కుమారుడిపై సోషల్ మీడియాలో కొందరు కొన్ని ఆరోపణలు చేశారు. మంత్రి పిఏ సతీష్ ఉద్యోగం పేరిట తన దగ్గర డబ్బులు తీసుకోవడమే కాకుండా శారీరకంగా, మానసికంగా వేధించారని ఓ మహిళ పార్వతీపురం ఎస్పీని ఆశ్రయించారు. మంత్రి కుమారుడిపైన కొన్ని ఆరోపణలు తెరపైకి వచ్చాయి. ఇది రాజకీయంగా ప్రత్యర్థులకు ఆయుధమైంది. తన పిఏను మంత్రి కాపాడే ప్రయత్నాలు చేస్తున్నారని ycp నేతలు ఆరోపించారు. దీనిపై పూర్తి స్థాయిలో విచారణ చేసిన పోలీసులు పిఏ పైన, మంత్రి కుమారుడిపైన ఆరోపణల్లో నిజం లేదని తేల్చారు. టెక్నికల్ ఎవిడెన్స్ ను కోర్టుకు సమర్పించారు. ఈ నేపథ్యంలో ycp నేతలకు మంత్రి సంధ్యారాణి సవాల్ విసిరారు. ధైర్యముంటే తనను నేరుగా ఎదుర్కోవాలన్నారు. తన కుటుంబాన్ని టార్గెట్ చేసిన వాళ్లను, కుట్ర చేసి మరీ బురద జల్లిన వాళ్లను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టబోనన్నారు. తానంటే ఏంటో చూపిస్తా అన్నారు సంధ్యారాణి.
సైబర్ క్రైమ్ అయితే పూర్తిగా ఆధారాలతో బయటకు వస్తాయని, బయటకు వస్తే అన్ని బండారాలు బయటపడతాయి. ఎవరు చేయించారు, ఎవరు చేశారు, ఎవరు వెనకున్నారు, ఎవరు చేపించడానికి ప్రోత్సహించారు, ఇవన్నీ బయటకు వస్తాయి. బయటకు వస్తే ఎవరిని చట్టం వదలదు, న్యాయం వదలదు, సంధ్యారాణి వదలదు, ఆ దేవుడు వదలడు. ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోను నేను.
ఉద్దేశపూర్వకంగా కొందరు చేసిన కుట్రలకు నెల రోజుల పాటు మానసిక క్షోభను అనుభవించానంటూ ఆవేదన వ్యక్తం చేశారు ఆమె.
అరెస్ట్ చేసిన ఈ నెల రోజులు నా బిడ్డ పడినటువంటి మనోవేదనకి ఎవరు సమాధానం చెప్తారు? మాట్లాడిన వాళ్ళకి ఆ మాత్రం తెలీదా?
తన కుమారుడితో పాటు వ్యక్తిగత సిబ్బందిని టార్గెట్ చేయడంతో ఘాటు హెచ్చరికలు పంపారు మంత్రి గుమ్మడి సంధ్యారాణి.